ఒకప్పుడు రేడియో సగటు మనిషి జీవితంలో అంతర్భాగం. కలత చెందిన మనసుకు అదే ఓదార్పు, సంతోష సమయంలో అదే తోడు, సమాచారానికి అదే చేదోడు, కబుర్లు చెప్పే నెచ్చెలి అదే. ఫిబ్రవరి పదమూడున ప్రపంచ రేడియో దినోత్సవం సందర్భంగా కథనం.
ఇప్పటి తరానికి రేడియోతో అంత గొప్ప అనుభవాలు ఉండకపోవచ్చు. కానీ అప్పట్లో రేడియోనే సమస్తం. పొద్దున్నే సిగ్నేచర్ ట్యూన్ సుప్రభాతం అయ్యేది. మధ్యాహ్నం కార్మికుల కార్యక్రమంతో పొద్దుపుచ్చేది. సాయంత్రం జనరంజకంగా పలకరించేది. రాత్రి మనసును ఆహ్లాదపరిచి నిద్రపుచ్చేది. రేడియోతో ఉన్న సౌలభ్యమేమిటంటే అది మన రోజువారీ పనులను చెడగొట్టేది కాదు. పాటలో కబుర్లో వింటూనే పనులు చేసుకునేవారు. అందుకే రేడియో అంత పాపులర్ అయింది. ఇవాల్టికి రేడియోనే వినోద సాధనం. ప్రపంచ జనాభాలో తొంభై ఐదు శాతానికి పైగా ప్రజలు రేడియోను వినియోగిస్తున్నారంటే నమ్మి తీరాలి. అభివృద్ధి చెందుతున్న దేశాలకు సంబంధించి డెబ్బై ఐదు శాతం మందికి పైగా గృహిణులు వివిధ అంశాల సమాచారం కోసం రేడియోపై ఆధారపడుతున్నారన్నది పచ్చి నిజం. రేడియోకు క్రేజ్ తగ్గిందన్నది వాస్తవం కాదు. రేడియో ఎవర్ గ్రీన్. ఈనాటికి ప్రధాని మోదీ మన్ కీ బాత్ పేరిట దేశ ప్రజలతో తన మనసులో మాటలను, అభిప్రాయాలను షేర్ చేసుకుంటున్నారంటేనే రేడియో ఎంత గొప్ప మాధ్యమమో తెలిసిపోతున్నది. మన దేశంలో పంతొమ్మిది వందల ఇరవై మూడు జూన్లో మొదటిసారిగా రేడియో క్లబ్ ఆఫ్ బొంబాయి ద్వారా రేడియో ప్రసారాలు ప్రారంభమయ్యాయి. నాటి వైస్రాయ్ లార్డ్ ఇర్విన్ చేతుల మీదుగా ప్రారంభమైన రేడియో ఆ తరువాత ఇంటింటికి చేరింది. ఆ తరువాత బ్రాడ్కాస్టింగ్ కంపెనీ ఏర్పాటయ్యింది. ఇది భారత ప్రభుత్వం కిందే పనిచేసేది. పంతొమ్మిది వందల ఇరవై ఏడు జూలైలో ప్రయోగాత్మకంగా కోల్కతా, ముంబై నగరాలలో ఈ కంపెనీ ప్రసారాలు చేసింది. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఆకాశవాణి ప్రభుత్వ సంస్థగా ఏర్పడింది. మన దేశానికి స్వాతంత్రం వచ్చే నాటికి కోల్కతా, ఢిల్లీ, ముంబై, మద్రాస్, లక్నో, తిరుచిరాపల్లిలో మాత్రమే ఆకాశవాణి కేంద్రాలుండేవి. మరి ఇప్పుడు వందలకు చేరాయి. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో మద్రాస్ ఆకాశవాణి కేంద్రంలో తెలుగు కార్యక్రమాలు ప్రారంభమైనప్పుడు మొదటి మహిళా అనౌన్సర్ పున్నావజ్జుల భానుమతి. ఈమెను రేడియో భానుమతి అని అనేవారు. అంటే తెలుగువారి తొలి రేడియో ఆకాశవాణి మద్రాస్ కేంద్రమే అన్నమాట.
ఈమె కూతురు జ్యోత్స్న కూడా రేడియో అనౌన్సర్గా శ్రోతల మన్ననలను అందుకున్నారు. రేడియో ఎంతోమంది కళాకారులను పరిచయం చేసింది. ఎంతోమంది రచయితలకు పురుడు పోసింది. ఎంతోమందికి అన్నం పెట్టింది. ఎంతోమందిని అక్కున చేర్చుకుంది. అప్పట్లో రేడియో వ్యాఖ్యాతలు మన బంధువుల్లా అనిపించేవారు. రేడియో కేవలం వినోద సాధనమే కాదు, అది స్వాతంత్ర కాంక్షను కూడా రగిలించింది. మన దగ్గర భాగ్యనగర్ రేడియో నిజాం ప్రభువుకు వ్యతిరేకంగా ప్రజలను ఎంతగా జాగృతపరిచిందో. నేతాజీ సుభాష్ చంద్రబోస్ నడిపిన ఆజాద్ హింద్ రేడియో, రామ్ మనోహర్ లోహియా ఆధ్వర్యంలో నడిచిన ఆజాద్ రేడియోలు బ్రిటిష్ వారికి అంతగా ముచ్చెమటలు పట్టించాయి. రేడియోకు అంత శక్తి ఉంది. ఇక చరిత్రలోకి వెళితే పద్దెనిమిది వందల తొంభై మూడు మార్కోని మొదటిసారిగా సెయింట్ లూయిస్ మిస్సోరీలో వైర్లెస్ రేడియో ప్రసారాలను ప్రారంభించినప్పుడు లోకం నివ్వెరపోయింది. పద్దెనిమిది వందల తొంభై ఆరులో ఇంగ్లాండ్ వైర్లెస్ పేటెంట్ హక్కులను పొందింది. ఆ తరువాత రేడియో అంతకంతకు వ్యాప్తి చెందింది. ఐక్యరాజ్యసమితి రేడియో పంతొమ్మిది వందల నలభై ఆరు ఫిబ్రవరి పదమూడున ప్రారంభమైంది. రెండు వేల పన్నెండు నుంచి ఆ తేదీన ప్రపంచ రేడియో దినోత్సవం జరుపుకుంటున్నాం. ఇక హైదరాబాద్లో పంతొమ్మిది వందల ముప్పై ఐదులోనే రేడియో ప్రసారాలు మొదలయ్యాయి. మీర్ ఉస్మాన్ అలీఖాన్ ప్రారంభించిన ఆ దక్కన్ రేడియోలో ప్రభుత్వ సమాచారంతో పాటు సంగీత కార్యక్రమాలు కూడా ప్రసారమయ్యేవి. పంతొమ్మిది వందల యాభై ఏడు అక్టోబర్ రెండున వివిధ భారతి మొదలైంది. ప్రస్తుతం మన దేశంలో నాలుగు వందలకు పైగా రేడియో స్టేషన్లు ఉన్నాయి. ఇప్పుడు అన్ని కార్లలో ఎఫ్ఎం రేడియో ప్రసారాలను వింటూ ప్రయాణం చేయడం సాధారణ విషయంగా మారింది. మొబైల్ ఫోన్లలోనూ ఎఫ్ఎం రేడియో ప్రసారాలు అందుబాటులోకి వచ్చాయంటే రేడియో ప్రభావం ఎంతలా ఉందో అర్థం చేసుకోవచ్చు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డి వెంకట్రామయ్య. ఈరోజు హైదరాబాద్లో డి వెంకట్రామయ్యకి లభించింది. వారిద్దరూ మాట్లాడుకున్న.
టీవీ వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రయాగ రామకృష్ణ. కోట్లాది మంది ప్రేక్షకులను కేవలం సంపాదనే ధ్యేయంగా కాకుండా సమాజ వికాసానికి, హితానికి చేయూతనిచ్చే కార్యక్రమాలతో కూడా.
ఆకాశవాణి వార్తలు చదువుతోంది కందుకూరి సూర్యనారాయణ. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ అభివృద్ధి చెందిన దేశాలు అంతర్జాతీయ పర్యావరణ పరిరక్షణ పట్ల.
इयम् आकाशवाणी। सम्प्रति वार्ताः श्रूयन्ताम्। प्रवाचकः बलदेवानन्द सागरः।
अद्य केरल राज्ये एर्नाकुलं जनपदे अस्मिन् सु।
ఒకప్పుడు సెవెంటీ ఎయిటీ ప్రాంతంలో రేడియో మొత్తం రేడియో మీదనే ఆధారపడేది ప్రజలంతా సమాచారం కోసం, ఎలక్షన్లు అయినా ఏవైనా. ఇప్పుడు రాను రాను అది టీవీ వచ్చిన కాడ నుంచి కొంచెం తగ్గుతూ తగ్గుతూ వచ్చి ఇప్పుడు సెల్ ఫోన్ వచ్చినాక మరీ అందరూ దాని గురించి ఆలోచిస్తలేరు. ఇప్పుడు ఎఫ్ఎం వచ్చినాక కొంచెం మళ్ళీ ఆదరణ పొందుతుంది అది. మళ్ళీ ఇక దాని రిపేర్లు కూడా ఎవరు లేరు చేసేవాళ్ళు ఇప్పుడు ఇక.